అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandrababu Naidu గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఎట్టకేలకు మనకు రైతు భరోసా నిధులకు సంబంధించి ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. అంటే annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇక డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే డబ్బుల విడుదలకు కూడా ఆమోదం అయితే తెలిపారు. ఇక డబ్బులు జమ కావాలి అంటే మీరు వెంటనే ఇలా చేసుకోవాలని మరొక అప్డేట్తో అయితే ప్రభుత్వం అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇక మీరు వెంటనే ఇలా చేసుకోవాలి. ఇక ఏం చేయాలనే వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఈ annadatha sukibhava, పిఎం కిసాన్ పథకాల కంటే ముందు మరొక పథకం ద్వారా కూడా మీకు లబ్ధి అయితే చేకూరబోతుంది. ఇక ఏ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు ఏంటి అనే సమాచారాన్ని మీకు నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావాలి, మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే మీరు తప్పకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, వీడియోను లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. మీరు లింకు అంటే వీడియో లింక్ పైన నొక్కి షేర్ చేస్తే మీ వాళ్ళంతా కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ cm Chandrababu Naidu గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా మనకు ఆయన కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది. ఇక ఈ 4,500 కోట్ల రూపాయలు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు వెంటనే ఇలా చేయాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా చాలామంది మనకు ఈ విధంగా చేసుకోలేదని, ఇలా ఎవరైతే చేసుకోలేదో వారికి మాత్రానికే ఈ డబ్బులు అయితే జమ కావని, కాబట్టి మీరు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఏం చేయాలి ఏంటి అనే అప్డేట్ని అయితే మీకు తెలియజేస్తాను. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాలి. అంటే ఇప్పటికే అప్లై చేసుకున్న వారు కానీ ఇంకా అప్లై చేసుకోవాల్సిన వారు కానీ మనకు ఈ విధంగా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఇక 4వ తారీఖున cm Chandrababu Naidu గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన మనకు ఈ యొక్క నిధులైతే మనకు అమలు చేస్తున్న, అంటే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయంటున్నారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అంటే వారందరూ కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవాలని, అంటే తప్పకుండా మీరందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈ ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి మాత్రం డబ్బులు వచ్చే అవకాశమే లేదని. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ అప్డేట్ ప్రకారం మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా cm Chandra Babu Naidu గారు మనకి ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా మనకు భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఈ వర్షాలతో పాటు ఇంతకుముందు కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఆయన పంట నష్టపరిహారం డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇదివరకే మీరు పంటలు నష్టపోయినా లేకపోతే ఇప్పుడు తాజాగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక ఈరోజు కురిసేటువంటి వర్షాలకు అంటే ఈ 3 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి, రేపటి వరకు ఎల్లుండి వరకు కూడా భారీ వర్షాలు ఉంటాయని, ఈ వర్షాల వల్ల ఎవరైనా సరే రైతులు పంటలు నష్టపోతే మనకు వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని cm Chandra Babu Naidu గారు అయితే సూచించారు. ఇక కాబట్టి అటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఖచ్చితంగా ఈ పంట నష్టపరిహారం కింద కూడా డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే మనకు ఈ రబీ సీజన్ సంబంధించి మనకు అందరూ కూడా ప్రీమియం చెల్లించుకోవాలని, అంటే మీ పంటను నమోదు చేసుకుని ప్రీమియం చెల్లించుకోవాలని, ఈ ప్రీమియం ఎవరైతే చెల్లించుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు వస్తాయని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి తప్పకుండా ఈ నెల చివరి వరకు కూడా టైం ఉంది, మీరు ఈ ప్రీమియం అనేది చెల్లించుకోండి. ఈ ప్రీమియం ఎవరైతే చెల్లించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క విధంగా మీరు అప్డేట్ చేసుకున్నట్లయితే మీకు ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు అలర్ట్గా ఉండి మనకు చేసుకోండి. పెన్షన్లు మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు తప్పకుండా డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా అప్డేట్ చేసుకుంటూ ఉండాలి. ఇలా అప్డేట్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతారు. అంతేకాకుండా ఈకేవైసీ కూడా కంపల్సరీ అండి. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సూచించాయి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం వాటా కింద 4000 రూపాయలనైతే మనకు విడుదల చేసేయడం జరిగింది. ఇక ఈ 4000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి 7000 రూపాయలు, మొత్తం 11,000 రూపాయలు అయితే ఒకేసారి మీకు జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే 4,500 కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం cm Chandra Babu Naidu గారు ఇక ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క డబ్బులను ఏ తేదీ నుంచి విడుదల చేస్తామనే విషయాన్ని ఆయన స్పష్టం చేయబోతున్నారు. ఇక ఆయన స్పష్టం చేస్తే కనుక మీరు దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. దీంతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్టపరిహారం డబ్బులు కూడా వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఈ యొక్క నిధులు అయితే జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క పథకాలే కాకుండా రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలను ఇస్తామని, ఇప్పటికే ధాన్యం కొనుగోలు చేసినటువంటి 28 గంటల్లోనే డబ్బులు రికార్డు స్థాయిలో ఎప్పుడు కూడా జమ చేయనట్లు ఇప్పుడైతే జమ చేస్తున్నామని కూడా మనకు ఇప్పటికే అప్డేట్ అయితే తీసుకొచ్చారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మనకు నిధులైతే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి మన రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన నిధులను ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ చేసుకుంటూ, మన వీడియోలు చూస్తూ అప్డేట్ చేసుకుంటూ మీరు యొక్క నిధులు అనేవి పొందుతూ ఉండండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీకోసం తీసుకొస్తూనే ఉంటుంది. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.